Hello మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెబుతాను వినండి. కృష్ణదేవరాయల తల్లి రాజమాత మరణశయ్యపై ఉంది. ఆమెకు మామిడి పళ్ళు తినాలనే కోరిక కలిగింది. అయితే అది మామిడి పళ్ళు కాలం కాదు. రాజుగారు ఆస్థాన పరిజనాన్నందరినీ సమావేశపరిచి ఎక్కడున్నా మామిడి పళ్ళు దొరుకుతాయా అని ఆరా తీశారు. ఎప్పుడు దూర దూర ప్రాంతాలకు వర్తక వాణిజ్యం కోసం ప్రయాణాలు చేసే ఒక వ్యక్తి, అయ్యా, ఈ కాలంలో మామిడి పళ్ళు మన దేశంలో దొరకవు, కానీ కొన్ని దూర దేశాల్లో దొరుకుతాయి అని అన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు ఉత్తమ పుత్రుడు. ఆయన కొందరు దూతలకు కావలసినంత డబ్బు ఇచ్చి తన తల్లి కోసం వెంటనే మామిడి పళ్ళు తీసుకురమ్మని పురమాయించాడు. ఆ ప్రకారమే వాళ్ళు సుదూర దేశాల నుండి మామిడి పళ్ళు తెచ్చేసరికి అవి తినాలనే కోరిక తీరకుండానే రాజమాత మరణించింది. తన తల్లి చివరి కోరిక తీర్చలేనందుకు కృష్ణదేవరాయలు చాలా చింతించాడు. తాతాచార్యులు వారిని పిలిపించి అందుకు ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని అడిగాడు. ఆయన కొంచెం ఆలోచన చేసి, మహారాజా, రాజమాతకు ఆత్మశాంతి కలిగించడానికి ఒక మార్గం ఉంది. బంగారంతో మామిడి పళ్ళు చేయించి సద్బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో పాటు సమర్పించుకుంటే మరణించిన వ్యక్తికి ఆత్మ శాంతిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి అని చెప్పాడు. శ్రీకృష్ణదేవరాయలు అవశ్యం మన ఆస్థాన కంసాలి వారిని పిలిపించి టన్నుల కొద్ది బంగారం ఇచ్చి మా బంగారు మామిడి పళ్ళు తయారు చేయిస్తాం. ఈలోగా మీరు మంచి రోజు చూసి ఆనాడు బ్రాహ్మణులను పిలిపించి సంతర్పణకు ఏర్పాట్లు చేయించండి అన్నాడు. తాతాచార్యులు ఆ ప్రకారమే ఒక మంచి రోజు నిర్ణయించి వేల కొద్ది బ్రాహ్మణులను ఆ రోజున కావించి సంతర్పణకు కావలసిన సమస్త ఏర్పాట్లు పూర్తి చేయించాడు. ఆ కార్యక్రమం కోసం రెండు భవనాల్ని కేటాయించారు. ఒక భవనంలో దక్షిణ కోసం వచ్చిన బ్రాహ్మణులు ఉంటారు. మరొక భవనంలో రాజుగారు సింహాసనంపై కూర్చొని ఒక్కొక్కరికి మామిడి పళ్ళు, దక్షిణ తాంబూలాలు ఇస్తారు. మొదటి భవనంలోని బ్రాహ్మణులు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి రాజుగారిని ఆశీర్వదించి ఒక పండు తీసుకుంటారు. ఇలా ఉండగా ఆ రెండు భవనాలకు మధ్య గల స్థలంలో ఒక కొలిమి తిత్తి నలుగురు మనుషులతో రామలింగుడు సిద్ధమయ్యాడు. మొదటి భవనం నుంచి ఒక్కో బ్రాహ్మణుడు బయటికి రాగానే రామలింగుడు అతన్ని ఉద్దేశించి, అయ్యా బ్రాహ్మణోత్తమ, ముందు ఇటు రండి. ఈ బంగారు కడ్డీతో వాత పెట్టించుకున్న వాళ్ళకే రాజుగారు బంగారు మామిడి పండు ఇస్తారు అని పిలిచాడు. అలా వాత పెట్టించుకున్న వాళ్ళనే రాజుగారున్న రెండో భవనంలోకి వెళ్ళనిచ్చాడు. రాజుగారు నలుగురు ఐదుగురు బ్రాహ్మణులకి సంభావన ఇచ్చిన తర్వాత వచ్చిన బీద బ్రాహ్మణుడు, అయ్యా, నేను రెండు వాతలు పెట్టించుకున్నాను కాబట్టి నాకు రెండు బంగారు మామిడి పళ్ళు ఇవ్వండి అని అర్థించాడు.
ఆశ్చర్యపోయిన రాజుగారు అసలు విషయం ఆరా తీస్తే ఆ వాతల వెనక ఉన్నది రామలింగుడని తెలిసింది. నీ తుంటరి చేష్టలకి అంతులేదా? మా అమ్మగారి ఆత్మశాంతి కోసం చేస్తున్న ఈ కార్యంలో నువ్విలా చేయడానికి నీకు ఎంత ధైర్యం అని గద్దించాడు. అందుకు బదులుగా రామలింగుడు వినయం ఉట్టిపడేలా, మహారాజా, దయచేసి నేను చెప్పేది కూడా వినండి. మా తల్లిగారు ధనుర్వాతంతో మరణించారు. ధనుర్వాతానికి చికిత్సగా వాతలు పెట్టించుకోవడానికి ఆమె ఎంతో అడిగింది. నేను గబగబా కొలిమి ఏర్పాటు చేసి ఇనుము కడ్డి వేడి చేయించి వాత పెట్టేలోగే ఆమె ఊపిరి విడిచింది. ఆమె ఆత్మశాంతి కోసం బంగారు కడ్డీతో వాతలు పెడదామంటే ఒక్క బ్రాహ్మణుడు కూడా దొరకలేదు. ఇన్నాళ్లకు ఆమె ఆత్మకి శాంతి కలిగించే అవకాశం దొరికింది. దయచేసి నన్ను క్షమించి మిగతా వాళ్ళకు కూడా వాతలు పెట్టి మా తల్లిగారి ఆత్మశాంతి కలిగించేటందుకు అనుమతించండి అని వేడుకున్నాడు. తెనాలి రామలింగని ఆంతర్యం ఏమిటో రాజుగారికి అర్థమైంది. మారు మాట్లాడకుండా మిగతా వాళ్లకు భోజన తాంబూలాలు మాత్రమే ఇచ్చి పంపించాడు. బంగారం దుర్వినియోగం కాకుండా కాపాడగలిగినందుకు సంతోషించాడు రామలింగడు. ఫ్రెండ్స్, మా కథ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.